ప్రాణము. నేను సభాభవనమునకు పోవుసరికి జంఘాల శాస్త్రి ఇట్లుపన్యసించెను. కాదు, అసత్యము కాదు నాయనలారా, సత్యమే వచించుచున్నాను. పిల్లలు లేకపోవుటచే అతని మనస్థితి అటులుండెను కాబోలు. భార్యయందు భర్తకు ఎంత అనురాగమున్నను, భార్యయందు భర్తకు పంచప్రాణములయ్యును, భార్యతోడిదే ప్రపంచముగాని ఆమె లేనిదే ప్రపంచమే లేదని యున్నను, సంతానము లేకున్న ఎడల ఏదియో వెలితిగా, ఏదియో మహాలోపముగా, ఏదో భరింపరాని మహా కష్టముగా, ఏదియో తరింపరాని మహాపదగా, ఏదో నిరుపయోగమైన బ్రతుకుగా అతనికి సంసారము అగపడక మానదు. వారికేమి సుఖముగా భార్యాభర్తలిరువురు చిలుక దంపతుల వలె, పారావత మిథునము వలె కులుకుచూ గుబాళించుచు సంతానపు సంతా పిల్లల జంజాటము ఏమియూ లేక, కాలికి సంకెలా చేతికి సంకెలా లేక యథేష్టముగా పరమానందమును బ్రతుకుచున్నారని పైవారు పిల్లల కోళ్లు సంతాన గోపాలమూర్తులు అనుకొందురు. కాని వారి మట్టునకు వారికి కడుపు ఫలింపపోవుట కంటే కష్టము వేరొకటి లేదని తోపక మానదు. అందులో నపుత్రకునకు అధోగతియే అను నమ్మకమున్న మన వారిలో ఈ ఏడుపునకు తారకమందే సుతి అనుటకు ఏమైనా సందేహమా? మరియు అందులో మగవానికంటే మగువకే ఆ క్షోభము మరింతయని వేరే చెప్పవలయునా? నవమాసములు మోసి కనుట, ప్రక్కలో పండుకొనబెట్టుకుని పాలిచ్చుట, బిడ్డను పరిశీలించి తలవెంట్రుకల యుంగరాలు తనవి, ముక్కుమొన తండ్రిది, మీగాళ్ల వంపు మేనమామదని హృదయము పట్టరానంత ఆనందమును ఉబికి యుబికి యుప్పొంగిపోవుట, ఈ బిడ్డను మాకు దేవుడిచ్చినాడు, ఇది మాకు దైవప్రసాదమని దానిని కన్నులపై కడుపుపై మూర్ధముపై పెట్టుకుని సకలోపచారములు చేసి పరిరక్షించుట మొదలగు వేడుకలన్నీయు ముచ్చటలన్నీయు ఆడుదానివి. కావున కనిపించవలసిన కాంతకు అట్టి మహానందము పూర్ణానుస్వారమైనప్పుడు ఆమె మనసునకు ఎంత కష్టమో ఎవరు చెప్పగలరు? గొప్ప గొప్ప కాంతలను పోయి చూచుటకు ఆమెకు సిగ్గు కదా. పేరంటమునకు పిల్లనెత్తుకుని పోకుండా వట్టి చేతులాడించుకొనుచూ పోవుట బిడియము కదా. నీకింకనూ పిల్లలు లేరా అని ఎవరైనా అడిగిపోవుదురేమో అను భయము కదా. లేదని చెప్పుట కంటే ఆమెకు శిరచ్ఛేదనము వేరొకటి లేదు కదా. అట్టు లేడ్చి ఏడ్చి ఆతని భార్య మృతి నొందినది. ఆతని బ్రతుకు ఇక అడుగువలయునా? చిన్న లేడిపిల్లను భార్య ఆత్మశాంతి కొరకు పెంచుకొనుచు అదియే పిల్లగా భావించుకొనుచు అతడు జీవయాత్ర చేయుచుండెను. ఆ పిల్ల నొడిలో పండుకొనబెట్టుకుని పాలు పోయుచు నీళ్లు పోసి కడుగుచు కన్నులకు కాటుక పెట్టుచు కాళ్లకు గజ్జెలు కట్టుచు మెడలో పుష్పమాలలను పెట్టుచు అమ్మా నాన్న అను మాటలను చెప్పుచు లేతగరిక చిగుళ్లను నోటికి అందించుచు తన ప్రక్కయొద్ద రత్నకంబళముపై పండుకొనబెట్టుకొనుచు నిద్రపుచ్చుటకై జోలలు పాడుచు ఇట్లు అనేకోపచారములు చేయుచు దానిని సంరక్షించుకొనుచుండెను. పురుషుడేమి ఇట్లు చేయుటయేమి అని ఎంచి అసత్యం అసత్యమని మీరు కేకలు వైచుట చేతనే ఈ గొడవ ఎంతయో చెప్పవలసి వచ్చినది. ఇట్లుండగా ఒక దినమున గిరగిరా తిరిగి గిజగిజా కొట్టుకుని గీపెట్టి ఆ లేడిపిల్ల రెప్పపాటులో ప్రాణముల బాసెను.
లేని బిడ్డ లేనే లేడు కదా, లేడి పిల్లయైనా లేకపోవలయునా? ఎవనికి ఏ వస్తువు పరమ ప్రేమాస్పదమో అతనికి ఆ వస్తువు దక్కి ఏడ్చునా? సృష్టి వైఖరి మనకొకటియు మరి ఒకరికొకటియునా? ఈ దేశమునకొకటి ఇంగ్లాండు దేశమునకొక్కటియునా? కలియుగమునకొకటి కృతయుగమునకొక్కటియునా? నరులలో నొకటి పశువులలో నొక్కటియునా? పరమాప్తమైన వస్తువు తరచుగా దక్కకపోవుటకు ప్రధాన కారణము ఒక్కటియున్నది. అత్యాచార సంపన్నుడు ఎప్పుడు మైలపడుదునో ఎప్పుడు మైలపడుదునో అను సంతత భయముచే ఎగిరి ఎగిరి తుదకు పులివిస్తరాకు గుంటలోనే గురి చూచినట్లు పడును. పరమలోభి ధనమెక్కడ వ్యయమగునో వ్యయమగునో అను నిత్యభీతిచే తీసుకొను మహాజాగరూకత ప్రయత్నముల వలననే ధనమును పోగొట్టుకొనును. కీర్తికాముడు పరులు తన గూర్చి మంచిగా అనుకొనరేమో అనుకొనరేమో అను నితాంత చింతచేత చేయు ప్రయత్నముల వలననే అపకీర్తి భాజనుడగును. నత్తివాడు పెద్దలతో మాట్లాడినప్పుడు నత్తి ఎక్కడ వచ్చునో అను అనవరతాందోళనముచే అది రాకుండా చేసుకొనునట్టి పూనిక చేతనే దానిని మరింత తెచ్చుకొనును. రెండవ పెండ్లి మూడవ పెండ్లి చేసుకొను ముసలివారు తమ పడుచు భార్యల అనురాగమునకు ఎక్కడ పాత్రులము కాకపోవుదుమో కాకపోవుదుమో అను గుండె దడచేత వారి కాళ్లపై ప్రాకులాడిన ప్రాకులాటయే, కాచిన కాపే, చూచిన చూపే, ఏడిచిన ఏడుపే ఎడమొగము పెడమొగమునకు కారణములగును. అలాగుననే ఇంత ప్రియమైన వస్తువు ఎట్లు దక్కించుకొందునో అను దేవులాట చేత దానిని రక్షించుటకై చేయు అపూర్వ అనవసర క్రియల చేతనే అది చేయి జారిపోవును. అందరి అనుభవములోనున్న యొక్క చిన్న మాట చెప్పుచున్నాను వినుడు. నీకత్యంతాప్తమైన వస్తువునకు నీవనుక్షణమును సందేహించు కీడు ఆపాదించు నపాయము నీ మహాశత్రుడైనా సందేహింపడు, ఆపాదింపడు. నీ భార్యకు జబ్బుగానున్నదని ఒక దూరస్థ పట్టణము నుంచి నీకు తంత్రీవార్త వచ్చినదనుకొనుము. ఆమెకు కుదురునని, ఆమె బాగుపడి తిరుగా నీతో సుఖముగా నుండుననే మంచి తలంపు నీ మనసులో ప్రయత్నమునకైనా కలుగునా? అట్లెప్పుడైనా మీలో ఎవ్వనికైనా కలిగినదా? కలుగదు. డాక్టర్లు వచ్చినట్లు, నిరాశ చేసుకుని పోయినట్లు, కావలసిన వారందరూ ఏడ్చుచున్నట్లు, తరువాతి కృత్యములేవో జరుగుచున్నట్లు నీ కంటి ఎదుట కనబడినట్లుండునా లేదా? మాట మాటకు మాటి మాటికి నీ ప్రియ వస్తువును గూర్చి నీవంత కీడు బుద్ధిపూర్వకముగా తలచుకున్నప్పుడు, నిశ్చయించుకున్నప్పుడు ఆ వస్తువు నీకు దక్కకపోవటంలో వింత ఏమున్నది? నీ అర్ధశరీరిణియగు ధర్మపత్నికి కాలునొప్పి వచ్చినను కడుపు నొప్పి వచ్చినను నీవట్లు నిర్దాక్షిణ్యముగా ఆమెను శపించుచున్నప్పుడు ఆ దుష్టచింతా ఫలము నీవనుభవించుటలో ఆశ్చర్యమేమున్నది? మంచి తలపులు మంచి కలుగజేయును, చెడ్డ తలపులు చెడ్డ కలుగజేయును. ఎట్లయిననేమి, తుదకు లేడిపిల్ల చచ్చినది. కొంతసేపు ఏడిచినాడు, మొత్తుకొనినాడు. తన సేవకుడు దానికి విషము పెట్టినేమో అను సందేహముచే మరణకారణమేదియో కనుగొనుటకు దానిని మహావైద్యస్థానమునకు పంపెను.
రప్చర్ ఆఫ్ the aorta చావునకు హేతువని మహావైద్య శిఖామణియగు ఆంగ్లేయుడు చెప్పినాడు. ఐనశాబక మరణ కారణమును గూర్చి ఐఎంఎస్ గారు వెల్లడించిన అభిప్రాయమును రవంత విమర్శింతము. ఏమని చెప్పినారు? అయోర్టా అను హృదయ ప్రధాన రక్తనాళము పగులుట చేత ప్రాణము పోయినదనియా? ప్రాణము దేహము నుండి ఈ ద్వారముననే వెడలిపోయినదని ఎంత సూక్ష్మముగా చెప్పినాడో! ఎట్టి మహావిద్వాంసుడో! ఇంటిలో చొరబడిన కుక్క కంటితో చూచుచుండగానే ఏ కన్నము వెంట పారిపోయినదో నిశ్చయముగా చెప్పజాలము కదా. అట్టిచో ఈతడింత మహావాక్యము ఎట్ల ఆనతీయగలిగెనో? కంటికి కనబడని ప్రాణము, నీరూపమైన ప్రాణము తాను చూచుచుండగా తనతో మనవి చేసుకుని తన సెలవు తీసుకుని తరలిపోయినట్లు ఈ తత్వజ్ఞాన సంపన్నుడు ఢంకా మీద దెబ్బకొట్టి చెప్పుటయే కాక ఆ శ్రీసూక్తిని వ్రాసి కూడా ఇచ్చినాడే. నాయన్లారా, ఒక్క సంగతి ఆలోచింపుడు. కట్టుదిట్టమైన చుట్టుగుడిసె నుండి కుక్క కష్టపడి దడి చింపుకుని ఈవలకు పారిపోయి వచ్చినది. కుక్క దడిలో దారి చేయుట చేతనే దారి అయినది కదా, అంతకు పూర్వమున దారి లేదే. కావున దారికి కుక్క కారణమా, దారి కుక్కకు కారణమా? ప్రాణోత్క్రమణ ప్రాబల్యమున రక్తనాళము భగ్నమైనది. ప్రాణము పోవుట చేత రక్తము వెడలినది కాని రక్తము వెడలుట చేత ప్రాణము పోలేదే. కాని డాక్టర్ గారు మహమ్మదీయ ముఖ ప్రక్షాళనము వలె క్రింది నుండి పైకి పోయినారేమి? దానిమ్మ పండు పగిలినది, లోని కెంపులు ఈవలబడినవి. పండులోపల గింజల సమూహము ఉబికి స్థలము చాలక ఫలముపైనున్న చర్మమును పగులజేసినవా? అంతవరకే పండు పగిలియుండుట చేత గింజలు ఈవలకు వచ్చినవా? నీటిలో నుండి కప్ప గట్టుమీదికి దుమికినది. కప్ప ఈవలకు వచ్చుట చేత నీరు దారి ఇచ్చినదా? ముందుగా నీరు దారి ఇచ్చిన హేతువ చేత కప్ప ఈవలకు వచ్చినదా? మన డాక్టర్ గారు మూతి వెనుక తోక ముందని చెప్పినారేలా? గుణపముతో గోయి పడినదా? గోయి అంతకు ముందే పడియుండుట చేత గుణపము దిగినదా? తండ్రి పుత్రునికి కారణమా? పుత్రుడు తండ్రికి కారణమా? అయ్యయ్యో, అంత విరుద్ధమా? అన్నము తినుటకు నోరు తెరచుచున్నామా? నోరు అది వరకు తెరచియున్నది కావున అన్నము నోటిలోనికి పోయినదే. రక్తనాళములోనూ ప్రాణములోనూ బలవత్తరమైనదేది? ప్రాణమే అని చెప్పక తప్పదు కదా. ప్రాణము శక్తి, నాళము పదార్థము. దీనికంటే అది శక్తివత్తరమని వేరే చెప్పవలయునా? బలవత్తరమైన ప్రాణము రక్తనాళమును చింపుకుని వెలుపలికి బోయినదని చెప్పవలయునా? రక్తనాళము నిమ్మళ నిమ్మళముగా, మర్యాద మర్యాదగా, సన్న సన్నముగా దారి ఇచ్చి ప్రాణమును సాగనంపినదని చెప్పవలయునా? బలాఢ్యుడు బలహీనుని దవడపై బజాయించి ఇంటిలో దూరినాడని చెప్పవలయునా? బలహీనుడు యోగ్యుడై వైరాగ్య సంపన్నుడై అభ్యాగత పూజాపరాయణుడై దయచేసి గృహపావనత ప్రసాదింపుడని బలాఢ్యుని లోనికి తెచ్చనని చెప్పవలయునా? పోనిండు నాయన్లారా, ఈ గొడవ ఎంతయు, ఈ తర్జన భర్జనమంతయు, ఈ పూర్వపక్ష రాద్ధాంత పద్ధతి ఎంతయు, ఈ అవును కాదను మీమాంస ఎంతయు ఎందులకు? ఆ కలియుగ ధన్వంతరి చెప్పినట్లే రక్తనాళ విభేదనము ప్రాణోత్క్రమణమునకు కారణమని ఒప్పుకొందము.
ఆయనతో ఈ వెనుకముందు విచారమేలా, ఈ తలతోక తగాదా ఏలా, ఈ కార్యకారణపు కాటులాట ఏలా? ఆయన వాక్యమునే శిరమున వహింతము. కాని రక్తనాళ విభేదనము ప్రాణాపాయ దశను కలిగింపని ఉదాహరణములెన్నియో యున్నవి పోనిండు, అవి లేనట్లుగానే ఎంతము. ప్రాణము రక్తనాళ ద్వారమున పోయినదని మన యాంగ్లేయపు ఎస్క్యులేపియస్ గారు చెప్పినారు కదా. మొదట ప్రాణము రక్తనాళములోనికి గాని శరీరమున మరి ఎక్కడికైనా గాని ఎట్లు వచ్చినదో ఆయన రవంత మనకు చెప్పగలరా? మొట్టమొదట అది లోనికి వచ్చుటకు కారణమేదో సంక్షేపముగా వారు సాయింపగలరా? అది పోయిన దారి తెలిసినప్పుడు వచ్చిన దారి మాత్రమేలా తెలియకుండా వలయును? పోనిండు, తెలియకపోయిన పోవునుగాక, తెలియవలయునను విధి లేకపోవచ్చును. అది వచ్చినప్పుడు ఏ అవయవమును చింపుకుని లోన ప్రవేశించినదో చెప్పగలరా? ఏదో కొంత స్థూలావయవ విచ్ఛేదనమొనర్చిగాని అది పైకి పోవుటగాని లోనికి వచ్చుటగాని సిద్ధింపదని ఆయన విశ్వాసమైనట్లు కనబడుచున్నది కదా. ఎట్లు ప్రాణము లోన ప్రవేశించినదో వారు చెప్పగలరా? అబ్బో, ఆ సంగతి వారికెట్లు తెలియనయ్యా. వారిలో అనేకులకు తెలిసినదల్లా వారి జేబులో ధనము, మన గొంతుకలో ద్రావకము, వారికి పెసరట్ల పలావు మనకు పేలపు గంజి, వారికి పట్టరాని తెగనీలుగు మనకు భరింపరాని దీనత్వము, వారికి నవ్వు మనకు ఏడుపు, వారికి నరయాగము మనకు మరణయోగము. వారిలో అనేకులకు తెలిసినవి మూడే, పిల్లు బిల్లు కిల్లు అని సభలో అనేకులు కేకలు. పోనిండు నాయన్లారా, వారిలో కొందరనైనా అనుట ఎందులకు? ఆయువుండగా ఐఎంఎస్ గారైనా మన త్రాడు తెంపలేరు కదా, మన ఆకు చింపలేరు కదా. దేవతామండల ఖండన మండనుని సెలవు లేకుండా district medical and sanitary officer గారైనా మన ఎడల మారకాధిపత్యము వహింపలేడు కదా. ఆ ప్రశంస ఇక నిందులకు. తెలియని వారు తెలియనట్లుండక ఈ ధీమసపు సిద్ధాంతములేమి, ఈ తెగనీలుగు వ్రాతలేమి? ప్రాణము లోనికి రాను వలదు, పైకి పోను వలదు. ఈ విచారణయే మనకు వలదు. మొదట ప్రాణమనగనేమో వారికేమాత్రము తెలియనో నాయన్లారా. ఈ అంశమును గూర్చి పాశ్చాత్య వైద్య విద్యా పండితులకు, ప్రకృతి శాస్త్ర జ్ఞాన నిక్షేపులకు ఏమాత్రము ఇదివరకు తెలిసినదో రవంత పరిశీలింతము. ఇది కొందరకు మాత్రమే రుచిమంతమైన విషయమగుటచేత చాలామందికి విసుగుగా నుండునేమో. కొంచెము దయయుంచి శ్రద్ధతో విన ప్రార్థించుచున్నాను. సరిగా ప్రకృతి శాస్త్రమును అనుసరించి చెప్పవలసియుండునెడల ప్రాణము పదార్థముతో సంబంధించి యుండునదనియు, అది ప్రాణము గల అన్ని జంతువుల చేతను ప్రదర్శింపబడినది అనియు, ప్రాణసహిత పదార్థముల నుండి ప్రాణరహిత పదార్థములను కేటాయింపజేయునది అదియే అనియు ప్రాణమును గూర్చి వారి శాస్త్రజ్ఞులు నిర్వచించియున్నారు. నాయన్లారా, ఏమైనా తెలిసినదా? ఈ కౌముదిచే అంధకారము మరింత గాఢమైనట్లు అగుపడుచున్నదేమి? ఈ అద్దంలో ఏదో దయ్యపు మొగము అగపడుచున్నట్లున్నదేమి? ప్రాణము గల అన్ని జంతువుల చేతను ప్రదర్శింపబడినది ప్రాణమట. నీరనగా ఏమి అని అడుగా నీరని చెప్పదగినదెల్లా నీరని చెప్పినట్లున్నది. కామరాజుగారు ఎవరని అడుగా కామరాజును పేరు వహించిన వారే కామరాజుగారని చెప్పినట్లున్నది.
కాని హెర్బర్ట్ స్పెన్సర్ గారు ప్రాణమనగా నేమియో ఇంతకంటే విస్పష్టముగా చెప్పినారు. బాహ్య పరిస్థితులను బట్టి ఆంతర పరిస్థితులను సర్దుకొను శక్తియే ప్రాణమని ఆ విద్వాంసులు చెప్పినారు. ఇట్టి సన్నివేశము జీవ నిర్జీవ ప్రపంచముల రెంటియందు కూడా అవ్యాహతముగా అశ్రాంతముగా జరుగుచున్నది. అందుచే జీవ నిర్జీవ భేదము ఈ నిర్వచనము వలన నశించినట్లు కనబడుచున్నది. నిర్జీవ పదార్థ సముదాయములో కూడా అదియే జరుగుచున్నది. కావున ఆ పని జరుగుటకు జీవమే కావలయునన్న నియమము లేదు. అందుచే అది ప్రాణ లక్షణము కాదు. అతివ్యాప్తి దోష సహితమగుటచే హెర్బర్ట్ స్పెన్సర్ గారి నిర్వచనము నిరాకరింపవలసినట్లు అగపడుచున్నది. ప్రోటోప్లాజం యొక్క కదలికనే ప్రాణముగా భావింపవచ్చునని మరికొందరు విద్వాంసులు చెప్పియున్నారు. ప్రోటోప్లాజం అనగా అతి సూక్ష్మమైన ప్రాణి, అంతకంటే సూక్ష్మతర ప్రాణి యుండదని కొందరి అభిప్రాయము. కాని ఆ మాట సత్యము కాదని మరికొందరి అభిప్రాయము. ప్రోటోప్లాజమునకు ఎంతయో పూర్వచరిత్ర యున్నదనియు, దానికి పితామహ ప్రపితామహాద్యనేక పూర్వులు ఉండిరనియు, వారు దానికంటే సూక్ష్మతర జీవులనియు, దాని వంశవృక్షమును మరింత ప్రజ్ఞాకౌశలమున పరీక్షించిన వారు పలుకుచున్నారు. ఈ శిరోజ సహస్రధా విభేదనముతో మనకంత ఆవశ్యకత లేదు. ప్రోటోప్లాజమే ప్రాణి ప్రాతిపదికముగా మనము పరిగణింపవచ్చును. దీనిలో ప్రోటీడ్ అను పదార్థమున్నది. ప్రోటీడ్ అను పదార్థమున carbon, hydrogen, nitrogen, oxygen, sulphur అను పదార్థములున్నవి. ఆ పదార్థములు చిత్ర విచిత్రాతి విచిత్ర మహావిచిత్ర మేళనమున కలసియున్నవి. ఈ వస్తువులన్నీ సామాన్య వస్తువులే గాని వాని మేళన వైచిత్రమే దుర్జ్ఞేయముగానున్నది. ఈ విలక్షణమైన విచిత్రమైన విశోధనాసాధ్యమైన మేళన పద్ధతి వలననే ప్రాణమనునది పుట్టుచున్నదని అనదగును. కాని ప్రాణము పైని చెప్పిన వస్తువుల సాముదాయక గుణమని మాత్రము ఎన్నతగదు. నీటిలోని గుణము ఆక్సిజను, హైడ్రోజన్ వాయువులలోని సాముదాయక గుణమని చెప్పవచ్చునా? ప్రాణము అట్టి సాముదాయక గుణము కాకపోయినను సమ్మేళన వైచిత్రీ సంజాత గుణమని చెప్పక తప్పదు. ఈ ప్రాతిపదికన ప్రాణులెన్నో కలసియుండును. ఏ ప్రాతిపదికమునకు ఆ ప్రాతిపదికమే ప్రాణము కలది. అన్యోన్య సహాయ శూన్యముగా అవి జీవింపగలవు. లోనుండి కాని పైనుండి కాని కలిగిన ప్రమాదముల వలన అవి నశింపవచ్చును. ప్రాణమననేమో తెలియుటకు ప్రోటోప్లాజములోని ప్రోటీడ్డేమో పూర్తిగా తెలియవలయును. ప్రోటీడ్లో ఉన్న వస్తువులే తెలియను గాని ఆ వస్తు సమ్మేళన విభాగ విధానాదులు బొత్తిగా తెలియవు. అవి తెలియనంతవరకు ప్రాణమననేమో చెప్పుటకు వీలులేదు. నాయన్లారా, ఇవి అన్నీయు నా అభిప్రాయములు అనుకొనుచున్నారేమో. పాశ్చాత్య పండితుల వ్రాతలలోని అభిప్రాయములను నాకు అవగాహనమైనంత వరకు తెలియపరచుచున్నాను. క్రీస్తు పుట్టుటకు రెండు వేల సంవత్సరముల ముందు నుండి పుట్టిన తరువాత దాదాపుగా రెండు వేల సంవత్సరముల వరకు మహాధీశాలులు అందరూ, మహాశాస్త్రజ్ఞులందరూ ప్రాణమేదియో కనుగొనుటకు పడవలసిన పాటులన్నీయు పడినారని చెప్పవచ్చును.
ఇప్పటికీ ప్రాణమేదో తెలియలేదని సిద్ధాంతపరచుకొనిరి. కాని పాపము ఆ శాస్త్రజ్ఞులకు ఆశ మాత్రము ఇంకనూ వదల్లేదు. ప్రోటీడ్డును గూర్చి పూర్తిగా వారికి తెలిసినప్పుడు ప్రాణమేమో తెలియగలదని వారింకా ఆశపడుచున్నారు. ఇది కేవల మేషాండ భ్రమము. ప్రోటీడ్డును గూర్చి తెలిసినప్పుడు ప్రాణమును గూర్చి తెలియుననగా ప్రాణమును గూర్చి పూర్తిగా తెలిసినప్పుడు ప్రాణమనగనేమో తెలియునన్నమాట. అంతకంటే లేశమును భిన్నము కాదు. తత్వమెరిగిన వానికి బ్రహ్మజ్ఞానము కలుగుననగా బ్రహ్మజ్ఞానమున్నవానికి బ్రహ్మజ్ఞానము కలుగునన్న మాట కాదా? ప్రాణము బాసినవాడెవ్వడైనా తిరుగ బ్రతికి వచ్చిన ఎడల మనకి అతని మూలమున మరణానంతరావస్థ తెలియుననగా అదియూ లేదు ఇదియూ లేదన్న మాటయేనా? గణపతికి గంపెడుండ్రాళ్లు ఉళక్కి అయినప్పుడు నీ కాంత కడుపు కూడా నేల ఉళక్కి కాదు. కావున ఇందును గూర్చి అజ్ఞానమే సిద్ధాంతము శిలాశాసనము. ప్రాణులు కనబరచు బహిర్లక్షణముల వలన ప్రాణమననేమో తెలుసుకొనవచ్చునని కొందరు ప్రకృతి శాస్త్ర ప్రవీణులు ప్రయత్నించిరి. ప్రాణికి ప్రథమ లక్షణము కదలిక. ఇది ప్రాణి లక్షణమే కాని దీని వలననే ప్రాణిని నిరూపించునెడల ప్రమాదములు దినమునకు పది కోటులైనా సంభవించును. ప్రాణశూన్యములైన అనేక పదార్థములకు కూడా అసాధారణమైన చలనము ఉన్నదనక తప్పదు. ప్రాణమున్న అనేక వస్తువులకు చలనము లేదనక తప్పదు. రాజు చిక్కుడు గింజలో ప్రాణము లేదా? కట్టిన పొట్లములోనే అది చచ్చినట్లు పడి ఉన్నదా? లేక ప్రాణమున్నది కదా అని పాదులోనికి తనంత తాను దుమికినదా? అందుచే ఈ లక్షణము వలన ప్రాణమేదో తెలియదగదు. రెండవ లక్షణమును గూర్చి చెప్పెదను. మూతికేదైనా తగిలిన ఎడల రోకలిబండ ముడుచుకొని చుట్ట చుట్టుకుని పోవును. సూర్యుడు ఏ వైపునకు తిరుగునో సూర్యకాంత పుష్పము ఆ వైపునకు తిరుగును. మెకపుగబ్బు పావు కోసు దూరముననే కనిపెట్టి మేక బారును నార్చి కాళ్ళు లటలటలాడిపోవ కూలబడును. గండుపిల్లి మంగళపుటారతి వినగనే ఎలుకలు మతులు పోయి పారిపోబోయి తొర్రలలో డాగబోయి తుట్టతుదకు భయావేశముచే ప్రబలాందోళనముచే దాని నోటిలోనే తప్పకుండా పడును. నిద్రపోవుచున్న మానిసి కాలిపై సూదితో పొడువుగా అతడు ఎరుగకపోయినను కాలు ముడుచుకొనక మానడు. ఇట్టి విచిత్రావస్థకే ఇరిటెబిలిటీ అని అందురు. నరములకు పైనుండి గాని లోపలి నుండి గాని ఏదో ఒక సంఘర్షణము కలుగగా అవి వదులయి గాని బిగిసి గాని మాంసఖండములకు చలనము కలిగించును. ఇది సర్వప్రాణులకు సామాన్యమైన లక్షణమే. సామాన్యమైనదే కాని ముఖ్యమైనది మాత్రము కాదు. నిష్ప్రాణములకు వస్తువులలో కూడా ఇట్టి లక్షణము వ్యక్తపడుచున్నది. సూర్యకాంతపు రాయి సూర్యకిరణముచే మండుచున్నది. చంద్రకాంతపు రాయి చంద్రకిరణముచే స్రవించుచున్నది. అయస్కాంతము సూదిని ఆకర్షించుచున్నది. గడ్డిపోచ నీలమునకు అంటుకొనుచున్నది. కావున ఇరిటెబిలిటీ వలన మాత్రము ప్రాణమేదో కనుగొన జాలము.
ప్రాణము యొక్క మూడవ లక్షణమేదో చెప్పుచున్నాను. ఇది స్వజాతి వర్ధన శక్తి. ఈ శక్తి ప్రాణులకు సాధారణమైనదే కాని ముఖ్యమైనది కాదు. ఏలయన అనేక ప్రాణులకు ఈ శక్తి లేదు. ఇది సిద్ధాంతీకరించిన అంశము కావున దీనిని గూర్చి తగవక్కర్లేదు. ఇదీగాక బహుసూక్ష్మ జంతువులలో ఒక విచిత్రమైన వృద్ధి కానబడుచున్నది. ఒక్క అతి సూక్ష్మ ప్రాణి రెప్పపాటులో రెండగును, అది మరి యొక్క రెప్పపాటులో నాలుగగును. ఇదియు కూడా ప్రాణమును గూర్చి నిశ్చయ జ్ఞానమియ్యజాలదు. ఇదిగాక ప్రతి ప్రాణియు ప్రాణి నుండి పుట్టినదై ఉండక తప్పదు. ఇది ప్రాణి ముఖ్య లక్షణమేమో యోజింతము. కాకి గ్రుడ్డు నుండి కాకి పుట్టుచున్నది, కాకరగింజ నుండి కాకరతీగ పుట్టుచున్నది, పగిలిపాడైన గ్రుడ్డు నుండి పక్షి పుట్టుట లేదు, ముక్కిపోయిన గింజల నుండి మొక్క పుట్టుట లేదు. ఇంతవరకు బాగునే ఉన్నది. కాని ప్రాణరహితములైన బండల నుండి పచ్చని యాకులు గల తీగలు పుట్టుచున్నవి. బదనికలకు మూలము లేదు. ఇవి ఎట్లు సమర్థింపవచ్చును? కావున ప్రాణి నుండియే గాని ప్రాణి పుట్టదని చెప్పుటకు అవకాశము కనబడకున్నది. అందుచే ఇదియూ కుదరలేదు. ప్రాణి ప్రధాన లక్షణ పరీక్ష మొదలెడిన తరువాత ప్రాణ విషయకమగు మన జ్ఞానము మరింత మాదిగమంచమైనట్లు కనబడుచున్నది. అందుచే అన్నియూ వదలుకొనదగినవే. వదలకొనకుండా ప్రాకులాడిన ఫలమేమున్నది? పరిమికంపలలోనికి బొమ్మజముడు డొంకలలోనికి ఈడ్చుకొని పోవుచున్న దారి వెంట ఇంకా తల వంచుకుని పోవుట ఎందులకు? మందు పనిచేయకపోయినప్పుడు కూడా మృంగుట ఎందులకు? కలము వ్రాయనప్పుడు కూడా కర్ణాగ్రమున దానిని ధరించుటెందులకు? మరి ఒక పద్ధతిని యోజింపవలయునని మరికొందరు ప్రకృతి శాస్త్ర పండితులు వేరొక మార్గమున విచారణమారంభించిరి. ప్రాణమన నేమియని కదా ప్రస్తుత ప్రశ్నము. ప్రాణాభావము కంటే భిన్నమైనది ప్రాణమని ఒప్పుకొనక తప్పదు కదా. అందుచే మృతి అనున్నదేదియో తెలుసుకున్న ఎడల ప్రాణమనున్నదేదియో తెలియవచ్చును. ఉష్ణరక్త సహిత ప్రాణులలో అనగా వారం బ్లడెడ్ యానిమల్స్లో మరణదశను సూక్ష్మముగా కనిపెట్టవచ్చును. ప్రాణ ప్రధాన సంజ్ఞ ఏదో అది కానబడకుండిన ఎడల వానిలో చావు సిద్ధించినదని చెప్పగలము. హృదయకోశ సంబంధములకు లబ్బుడబ్బులు ఆగిపోయినప్పుడు గాని, ఊపిరితిత్తుల కస్సుబుస్సులు నిలిచిపోయినప్పుడు గాని ప్రాణము పలాయనమొందినదని పలుకవచ్చును. హృదయం ఆగిపోయిన పిమ్మటనైనను మిగిలిన అనేక కోశములు ప్రాణసహితములై చాలాసేపటి వరకు ఉండవచ్చును. శీతరక్త సహిత జంతువులలో నత్తగుల్ల, పాము, కప్ప మొదలగు జంతువులలో మృతిని కనిపెట్టుట మిగుల దుర్లభము. ఈ కష్టం ఇట్లుండగా చావు బ్రతుకుల భేదములను గ్రహించుట మరికొన్ని కారణములచే మరింత కష్టమైనది. హిందూ దేశమందు కొందరు పకీరులు నమాద్యవస్థలో అనేక మాసముల వరకు స్థాణువుల వలె నుందురని వినుచున్నాము. ఈ అంశము సత్యమే యగునెడల ఇది మనకు ప్రాణ నిర్వచన విషయమున ప్రతిబంధమనుటకు ఏమైనా సందేహమా?
ఇదిగాక ఆకస్మికమగు కొన్ని మూర్ఛలు సర్వవిధములా చావుననుకరించును. ఒడల వేడిమి లేదు, చేత నాడి లేదు, ముక్కున ఊపిరి లేదు. చావునకు మాత్రము ఇంతకన్నా కొమ్ములున్నవా, గొరిజలున్నవా, తొండమున్నదా, తోకయున్నదా? కాని అది మూర్ఛ కాని మృతి అని చెప్పవచ్చునా? ఇది ప్రాణ నిర్వచనమునకు మరింత ప్రతిబంధము కాదా? ఇది కాక కొన్ని అధమజాతి ప్రాణులు శిరచ్ఛేదనమొందిన పిమ్మట చిరకాలమునకైనా నీరాభిషేచనము వలన పునఃప్రాణ సమన్వితములగును. ఇట్టి అధమజాతి జంతువులలో సమస్త కోశములు నిలిచిపోయిన తరువాత ఎంతకాలమునకైనా సరే అవి తిరుగా ప్రాణవంతములు అగుటకు ఎంతమాత్రమును సందేహము లేదని డబ్ల్యూ కాక్స్ అను మహాధీమంతుడు చెప్పియున్నాడు. చావునకు బ్రతుకునకు ఏ భేదమున్నదో ఇప్పటి వరకు తెలియదగినంత మట్టునకు తెలియలేదని వాని ధర్మమా అని మన ప్రాణములింకా తీయకుండా అతడు ఒప్పుకొనినాడు. science తుదకు చావు బ్రతుకులెరుగని శాస్త్రజ్ఞాన సన్నివేశమైనది. మరి ఒకడు కేనోజన్ గాని ప్రోటోప్లాజము ప్రాణి ప్రాతిపదికము కాదని చెప్పియున్నాడు. మరి ఒకడు నక్షత్రముల నుండి గ్రహముల నుండి పరాగరూపమున ప్రాణము ఈ భూలోకమున పడినదని పడుచుండగా తాను చూచినట్లు చెప్పినాడు. ఈ విద్వాంసుని ఏమనవలయనో తెలియకున్నది. ప్రకృతి శాస్త్రజ్ఞానము కలిగిన కొలది కలిగిన కొలది మనసులోని రసమంతయు చచ్చి అది ఎండు జిల్లెడు కాయవలే మెలికలు పడి కరకుగా నుండును. మనస్సును బోధకాలు వలె క్రిందికి దిగలాగుటలో ప్రకృతి శాస్త్రజ్ఞానమంతది లేదు. జగత్తంతయు ఒక్క యూపును వ్యాపించి సృష్టిగానామృతమును గ్రోలవలసిన మనస్సు కుక్కగొడుగు క్రిందికి దూరి దానిలోని రసమును చవిచూచును. శారీర రసాయనాది శాస్త్రములు వేదాంత శాస్త్రమునకు సాహాయ్యపడి అప్పటి నుండి వేదాంత శాస్త్రము వెలవెలలాడుచు వెర్రిమొగము వైచుకొని ఉన్నది. దాని వదనమున ప్రాచీన విద్వాంసులు కాంచిన బ్రహ్మవర్చసము పటాపంచలైనది. ఏ పైది తెలుసుకొన్న ఎడల క్రిందివన్నీయు సుజ్ఞేయములగునో ఆ పై చదువే చదువు కదా. క్రింది వస్తువును పరీక్షించుటకు ఇంకనూ క్రిందికి పోయి మరి ఇంకనూ క్రిందికి పోవునెడల అధోగతియే గాని అంతరంగ వ్యాప్తి ఏమైనానున్నదా? పాతాళము కంటే క్రిందికి పోయినను పరమార్థము గోచరించునా? ప్రాణమనగనేమో ఇప్పటికి తెలియగలిగిరా? అదీగాక మరి ఒక చిన్నమాట. చిరకాలము తన్ను వదలి దూరదేశమునకు పోయిన కొడుకు తల్లికి కానబడినాడు. కప్పురపు పూసలంతటి కన్నీటి బిందువులు చిత్తజల్లుగా ఆమె చెక్కుల నుండి రాలినవి. ఒక్కొక్క బొట్టు ఒక్క పూర్వపు జర్మనీ రాజ్యమంత విలువ గలది అని చెప్పుట అతిశయోక్తి కాదే. కన్నీటి విలువ కవితక్క మరి ఎవ్వడెరుగును? అశ్రుబిందువున అఖిల అంతర ప్రపంచమునవలోకించి అనుభవింపగలవాడు ఒక్క కవియేనా? మరి ఎవ్వడైనా నున్నాడా? ఆ అశ్రుబిందువును అద్దము కింద పెట్టి అనలైజ్ చేసి ప్రకృతి శాస్త్రజ్ఞుడు దీనిలో రెండు పాళ్లు సున్నము, మూడు పాళ్లు లాక్రిమల్ తిత్తి రసము, ఒకటి బై నాలుగో భాగము ఉప్పు, ఏడు భాగములు ఆక్వా నీరు ఉన్నవని చెప్పి ధూధూ ఇంతకంటే దీనిలో విశేషమహిమ ఏమీయూ లేదని కవిని అధిక్షేపించును.
కొజ్జావానికి కులుకులాడి కోరచూపులోనున్న శృంగారరస ప్రపంచమేమి తెలియును? జగత్ సౌభాగ్యమును చంపినవాడు ప్రకృతి శాస్త్రజ్ఞుడు. ప్రాపంచిక కవితను భగ్నపరచినవాడు ప్రకృతి శాస్త్రజ్ఞుడు. పోనిండు, ఈ గొడవ ఎందులకు? కాని నాలుగు వేల సంవత్సరముల నుండి ప్రకృతి శాస్త్రజ్ఞులు ప్రాణమనగా నేమియో తెలియలేదని మొరపెట్టుచుండగా, ఆ మొర్ర భూలోకమునందంతా మారుమ్రోయుచుండగా మన ఐఎంఎస్ గారు ప్రాణము అయోర్టా నుండి పోయినదని రెండు నిమిషములలో చెప్పినారే. వీని సాహసము సంతకుబోవను. ప్రాణము పోయిన తరువాత శరీర కోశాదులలో ఎన్ని వందలు ఎన్ని వేల మార్పులు కలుగునో అను అంశము తాను ఎరుగనిది కాదే. రక్తనాళభంగము కూడా మరణానంతరపు మార్పులలోనిదేల కాకూడదో చెప్పగలడా? నాయనలారా, ఐఎంఎస్ గారి అభిప్రాయమే ఇంత అవకతవకగా నున్నప్పుడు వారి ఔషధ పద్ధతి ఎట్లుండునో. శ్రీరామరక్ష శ్రీరామరక్ష, సర్వేజనా సుఖినో భవంతు. వారే ఇంతవారైనప్పుడు వారి క్రింది సర్జనులలో అనేకులు ఎంతవారో. మౌల్వీలు మాధుకరమెత్తుకొనుచుంట చేలాలకు చీనా మిఠాయియా? నాయనలారా, ఎవరెట్టివారైనా మనకేమి చింత? మన తల్లుల కడుపు చల్లగానున్నంతసేపు మనకేమీయూ భయం లేదు. సప్తమాధిపతి లాభాధిపతి మారకదశలు ఎందరకు దాటిపోలేదు. ప్రపంచమున పుట్టిన పిమ్మట అవతార పురుషులకే యాపదలు మాననప్పుడు మన లెక్క ఏమి? ఇంతకును కర్మసూత్రమును నమ్మినవారము గాని క్వైనా మాత్రను నమ్మినవారము కాదు కదా. నాయనలారా, ఎంత సంక్షేపముగా చెప్పదలచినను చాలానైనది, క్షమింపుడు. ఓం శాంతి శాంతి శాంతి.